శ్రీ గణేశ నామాష్టక స్తోత్రం వినిపిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. శ్రీకృష్ణుడు పార్వతీదేవికి ఆమె కుమారుడైన గణేశుని మహిమను, వివిధ నామముల వెనుక ఉన్న అర్థాలను మరియు కథలను వివరించిన సందర్భమిది. ఈ దివ్య సంభాషణ శ్లోకాల రూపంలో సాగింది. శ్రీకృష్ణ ఉవాచ శృణు దేవి మహాభాగే వేదోక్తం వచనం మమ యత్శ్రుత్వా హర్షితా నూనం భవిష్యసి న సంశయః. శ్రీకృష్ణుడు ఇలా పలికాడు: ఓ మహాభాగ్యశాలివైన దేవి, వేద సమ్మతమైన నా మాటలను వినుము. వీటిని విన్న పిదప నీవు నిశ్చయంగా ఆనందిస్తావు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ శ్లోకం అసలు సందర్భాన్ని ఆవిష్కరిస్తుంది. శ్రీకృష్ణుడు పార్వతీదేవితో సంభాషణ ప్రారంభిస్తున్నాడు. తాను చెప్పబోయే విషయాలు వేదోక్తం అనగా వేదముల చేత చెప్పబడ్డాయి, వాటి సారాంశంతో కూడుకున్నవని నొక్కి చెప్పడం ద్వారా వాటి ప్రామాణికతను, సత్యతను తెలియజేస్తున్నాడు. వినబోయే విషయాలు అత్యంత పవిత్రమైనవని, అవి నీకు తప్పక ఆనందాన్ని కలిగిస్తాయని పార్వతీదేవికి భరోసా ఇస్తున్నాడు. యం కామః క్రోధ ఉద్వేగో భయం నావిశతే కదా వేదస్మృతి పురాణేషు సంహితాసు భామిని. ఓ సుందరి, కామము, క్రోధము, ఆందోళన మరియు భయము లాంటివి ఎవరిని ఏ కాలమందును ప్రవేశించవో అలాంటి వాని నామములు వేదములు, స్మృతులు, పురాణములు మరియు సంహితల యందు కీర్తించబడ్డాయి. ఈ శ్లోకంలో గణేశుని నిర్గుణ స్థితప్రజ్ఞ లక్షణాలను శ్రీకృష్ణుడు వివరిస్తున్నాడు. కామము, క్రోధము, భయము లాంటి మానసిక వికారాలకు, ఉద్వేగాలకు అతీతుడైన వాడు గణేశుడు. ఇది ఆయన పరబ్రహ్మ స్వరూపాన్ని సూచిస్తుంది. ఆయన వైభవం కేవలం ఒక గ్రంథానికో లేక ఒక సంప్రదాయానికో పరిమితం కాదని, వేదాలు, స్మృతులు, పురాణాలు లాంటి సకల హిందూ ధర్మ గ్రంథాలలో ఆయన కీర్తించబడ్డాడని చెప్పడం ద్వారా ఆయన ప్రాచీనతను, సార్వత్రిక అంగీకారాన్ని స్పష్టం చేస్తున్నారు.
నామాని అస్యోపదిష్టాని సుపుణ్యాని మహాత్మభిః యాని తాని ప్రవక్ష్యామి నిఖిలాఘహరాణి చ. మహాత్ముల చేత ఉపదేశింపబడినవి, అత్యంత పుణ్యప్రదమైనవి మరియు సకల పాపములను హరించేవి అయిన ఆయన నామములను నీకు ఇప్పుడు నేను వివరిస్తాను. గణపతి యొక్క నామాలను వివరించడానికి ఈ శ్లోకం ఒక పీఠికలాగా పనిచేస్తుంది. ఆ నామాలు కేవలం పేర్లు కావని, అవి సుపుణ్యాని అంటే గొప్ప పుణ్యాన్ని ఇచ్చేవని, నిఖిల అఘమహా నిఖిల అఘ హరాణి అంటే స్మరించినంత మాత్రాననే సమస్త పాపాలను నశింపజేసే శక్తి కలవని శ్రీకృష్ణుడు ఉద్ఘాటిస్తున్నాడు. ఇది నామస్మరణ యొక్క మహిమను, ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ప్రమథానాం గణాయే చ నానారూపా మహాబలాః తేషాం ఈశస్త్వయం యస్మాత్ గణేశస్తేన కీర్తితః. అనేక రూపములు కలిగిన మహాబలవంతులైన ప్రమథగణములు అన్నింటికీ ఈయన అధిపతి కావున ఈయనను గణేశుడని కీర్తిస్తారు. గణేశుని ప్రసిద్ధ నామాలలో ఒకటైన గణేశ నామానికి ఇక్కడ వ్యుత్పత్తి వివరించబడింది. శివుని పరివారంలో ఉండే శక్తివంతమైన గణాలు ప్రమథగణాలు. వారికి నాయకుడు కాబట్టి గణేశుడు గణేశ అయ్యాడు. ఈ నామం ఆయన నాయకత్వ లక్షణాన్ని, సకల గణాలపై ఆయనకున్న అధికారాన్ని సూచిస్తుంది. తాత్వికంగా లోకంలోని సమస్త గణాలకు, ఇంద్రియ గణాలకు కూడా ఆయనే అధిపతి అని గూఢార్థం. భూతాని చ భవిష్యాణి వర్తమానాని యాని చ బ్రహ్మాండాని అఖిలాని అన్యేవ యస్మిన్ లంబోదరః సతు. భూత భవిష్యత్ వర్తమాన కాలములకు చెందిన సమస్త బ్రహ్మాండములన్నీ ఎవరి యందు ఇమిడి ఉన్నాయో అతడే లంబోదరుడు.
లంబోదర అనే నామానికి ఇది తాత్వికమైన వివరణ. లంబ అంటే పెద్ద, ఉదర అంటే కడుపు, పెద్ద కడుపు కలవాడని బాహ్యార్థం. కానీ దాని తాత్వికమైన అంతరార్థం చాలా గంభీరమైనది. ఆయన ఉదరంలో సకల బ్రహ్మాండాలు, మూడు కాలాలు ఇమిడి ఉన్నాయని ఈ శ్లోకం చెప్తుంది. ఆయనే ఈ విశ్వానికి ఆధారం, సృష్టి స్థితి లయలకు అతీతమైన పరబ్రహ్మ స్వరూపమని ఈ శ్లోకం చెప్తుంది. భక్తులు కోరే సమస్త వరాలను, విద్యలను తన ఉదరంలో దాచుకొని వాటిని ప్రసాదిస్తాడని కూడా ఒక అర్థం. యః శిరో దేవయోగేన ఛిన్నం సంయోజితం పునః గజస్య శిరసా దేవి తేన ప్రోక్తో గజాననః. ఓ దేవి, దైవ సంకల్పం వల్ల ఖండించబడిన శిరస్సు స్థానంలో ఏనుగు శిరస్సు తిరిగి అతికించబడినది. అందువల్ల ఈయన గజాననుడని పిలువబడ్డాడు. గణేశుని రూపానికి సంబంధించిన ప్రసిద్ధ కథను ఈ శ్లోకం గుర్తు చేస్తుంది. పార్వతి నలుగుపిండితో బాలుణ్ణి చేసి ప్రాణం పోయగా శివుడు తెలియక ఆ బాలుని శిరస్సును ఖండిస్తాడు. ఆ తర్వాత పార్వతి దుఃఖాన్ని చూసి గజాసురుని శిరస్సును తెప్పించి బాలునికి అతికించి పునర్జీవితుణ్ణి చేస్తాడు. ఏనుగు తల జ్ఞానానికి, వివేకానికి, శుభానికి ప్రతీక. అందువల్ల గజాననుడు అనే నామం ఆయన జ్ఞానస్వరూపాన్ని, శుభప్రదాత లక్షణాన్ని తెలియజేస్తుంది. చతుర్థ్యాం ఉదితచంద్రో దర్భిణా సప్త ఆతురః అనేన విధృతో బాలే బాలచంద్రస్తతః స్మృతః. చవితినాడు ఉదయించిన చంద్రుడు శాపం వల్ల పీడితుడై ఉన్నప్పుడు ఇతనిచే నుదుట ధరించబడ్డాడు. అందువల్ల ఈయన బాలచంద్రుడు అని స్మరించబడతాడు. ప్రసిద్ధ పురాణ కథ ప్రకారం గణేశుని ఆకారాన్ని, ఆయన వాహనాన్ని చూసి పరిహసించిన చంద్రుణ్ణి నిన్ను చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయి అని గణపతి శపిస్తాడు. ఆ శాప విమోచనం కోసం చంద్రుడు గణపతిని ప్రార్థించగా ఆయన కరుణించి ఆ చంద్రుని తన ఫాలభాగమున ధరించాడు. తనను అవమానించిన వారిని కూడా ఆదరించే ఆయన కరుణకు ఇది నిదర్శనం. నుదుట చంద్రుని ధరించడం వల్ల ఆయన తన తండ్రి అయిన శివునిలాగా బాలచంద్రుడు అయ్యాడు. ఇది మనస్సుపై ఆయనకు ఉన్న సంపూర్ణ నియంత్రణను కూడా సూచిస్తుంది. శప్తః పురా సప్తభిస్తు మునిభిః సంక్షయం గతః జాతవేదాదీపితో అభూత్యేన అసౌ శూర్పకర్ణకః. పూర్వం సప్తఋషుల చేత శపించబడి క్షీణించిన జాతవేదుడు అంటే అగ్నిదేవుడు ఎవరి వల్ల తిరిగి ప్రజ్వలింపబడ చేయబడ్డాడో ఆయనే శూర్పకర్ణుడు. శూర్పకర్ణుడు అంటే చేటల వంటి చెవులు కలవాడని అర్థం. చేట గాలిని వీచి నిప్పును ప్రజ్వలింపచేయడానికి సహాయపడుతుంది. అలాగే సప్తఋషుల శాపం వల్ల తేజస్సును కోల్పోయిన అగ్నిదేవుని గణపతి తన చేటల వంటి చెవులతో విసరి తిరిగి ప్రజ్వలింపచేశాడని ఈ శ్లోకం వర్ణిస్తుంది. దీని అంతరార్థం గణపతి తన పెద్ద చెవులతో భక్తుల ప్రార్థనలను శ్రద్ధగా ఆలకిస్తాడని, అలాగే జ్ఞానమనే అగ్నిని శిష్యులలో ప్రజ్వలింపచేస్తాడని అర్థం. చెడును విసర్జించి మంచిని మాత్రమే స్వీకరించాలి అనే గూఢార్థాన్ని కూడా ఈ నామం సూచిస్తుంది. పురా దేవాసురే యుద్ధే పూజితో దివిషద్గణైః విఘ్నం నివారయామాస విఘ్ననాశనస్తతః స్మృతః. పూర్వం దేవతలకు అసురులకు మధ్య జరిగిన యుద్ధంలో దేవతల సమూహముల చేత పూజింపబడి వారి విఘ్నములను నివారించాడు. అందువల్ల ఈయన విఘ్ననాశకుడు అని స్మరించబడతాడు. గణపతి యొక్క అత్యంత ముఖ్యమైన బిరుదు విఘ్ననాశుడు లేదా విఘ్నేశ్వరుడు. ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా కొనసాగాలని మొదట గణపతిని పూజిస్తారు. దేవతలు కూడా రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు ఆటంకాలు తొలగి విజయం కలగాలని గణపతిని పూజించారని ఈ శ్లోకం చెప్తుంది. ఇది ఆయనకు అగ్రపూజ ఎందుకు లభించిందో తెలియజేస్తుంది. భౌతికమైన ఆటంకాలనే కాక ఆధ్యాత్మిక మార్గంలో ఎదురయ్యే అడ్డంకులను కూడా ఆయన తొలగిస్తాడు. అధ్యాయం దేవి రామేణ కుఠారేణ నిపాత్య చ దశనం దైవతో భద్రే ఏకదంతః కృతో మునా. ఓ దేవి, శుభప్రదురాల, పరశురామునిచే అతని గొడ్డలితో ఈయన ఒక దంతం ఖండించబడింది. ఆ దైవిక సంఘటన వల్ల ఈయన ఏకదంతుడు అని పిలువబడ్డాడు. ఈ శ్లోకం ఏకదంతుడు అనే నామం వెనుక ఉన్న కథను వివరిస్తుంది. శివుని దర్శనానికి వచ్చిన పరశురాముని ద్వారపాలకునిగా ఉన్న గణేశుడు అడ్డగిస్తాడు. వారిద్దరి మధ్య జరిగిన పోరులో శివుడు ప్రసాదించిన తన గండ్రగొడ్డలితో పరశురాముడు గణపతి దంతాలలో ఒక దానిని విరగ్గొట్టాడు. తన తండ్రి ఇచ్చిన ఆయుధాన్ని గౌరవించి గణపతి ఆ దెబ్బను స్వీకరిస్తాడు. విరిగిన దంతం త్యాగానికి, అద్వైత స్థితికి ప్రతీక. మహాభారతాన్ని వ్యాసుడు చెబుతుండగా తన విరిగిన దంతంతోనే గణపతి దానిని లిఖించాడు అని ప్రతీతి. భవిష్యత్ భవిష్యతి అథ పర్యాయే బ్రహ్మణో హరవల్లభః వక్రీ భవిష్యత్తుండత్వాత్ వక్రతుండః స్మృతో బుధైః. భవిష్యత్తులో రాబోయే ఒక పర్యాయంలో శివునికి ప్రియమైనవాడు, బ్రహ్మకు ఇష్టుడైన ఇతను వంకరగా ఉండే తన తొండం వల్ల జ్ఞానులచే వక్రతుండు అని స్మరించబడతాడు. వక్రతుండు అంటే వంకర తొండం కలవాడు. ఆయన తొండం వక్రంగా ఉన్న భక్తుల జీవితాలలోని వక్ర మార్గాలను సరిచేసి వారిని సన్మార్గంలో నడిపిస్తాడని దీని భావం. వక్రమైన తొండం ప్రణవ స్వరూపమైన ఓంకారానికి ప్రతీక అని కూడా పండితులు వివరిస్తారు. అధర్మాన్ని, అహంకారాన్ని అణచివేసేవాడు అని కూడా ఈ నామానికి భావం. ఏవం తవాస్య పుత్రస్య సంతి నామాని పార్వతీ స్మరణాత్ పాపహారిణి త్రికాలుగతా త్రికాలానుగతాన్యపి. ఓ పార్వతి, ఈ విధంగా నీ కుమారునికి అనేక నామాలు ఉన్నాయి. వాటిని స్మరించినంత మాత్రాననే పాపాలన్నీ నశించిపోతాయి మరియు ఆ నామములు మూడు కాలములకు వర్తిస్తాయి. ఇప్పటి వరకు వివరించిన నామముల మహిమను ఈ శ్లో ఈ శ్లోకం సంగ్రహిస్తుంది. గణపతి నామాలు కేవలం గడిచిన కాలానికో లేక ప్రస్తుతానికో పరిమితం కావని, అవి త్రికాలు త్రికాలానుగతములు అని, అంటే ఎప్పటికీ నిలిచి ఉంటాయని, వాటి ప్రభావం శాశ్వతమని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. ఆయన నామస్మరణ సర్వకాల సర్వావస్థలలోనూ రక్షణను ఇస్తుందని దీని భావం. అస్మాత్ త్రయోదశీ కల్పాత్ పూర్వస్మిన్ దశమీ భవే మయాస్మై తు వరో దత్తః సర్గే దేవాగ్రపూజనే. ఈ పదమూడవ కల్పమునకు పూర్వం పదవ భవమునందు సృష్టిలోని దేవతలందరి పూజల కంటే ముందుగా పూజలందుకునే వరమును నేనే ఇతనికి ఇచ్చాను. గణపతికి అగ్రపూజ అధికారం ఎలా వచ్చిందో శ్రీకృష్ణుడు వివరిస్తున్నాడు. ఈ వరం ఇటీవలది కాదని, ఎన్నో కల్పాలకు పూర్వమే స్వయంగా తానే ఈ వరాన్ని ప్రసాదించానని ఆయన చెప్తున్నాడు. ఇది గణపతి ప్రాముఖ్యతను, ఆయన ఆధిపత్యాన్ని దేవతలందరూ, ముఖ్యంగా త్రిమూర్తులలో ఒకరైన విష్ణువు కూడా అంగీకరించాడని స్పష్టం చేస్తుంది. జాతకర్మాది సంస్కారే గర్భాదానాదికేపి చ యాత్రాయాం చ వణిజ్యాదౌ యుద్ధే దేవార్చనే శుభే సంకష్టే కామ్యసిద్ధ్యర్థం పూజయేద్యో గజాననం తస్య సర్వాణి కార్యాణి సిద్ధ్యంతేవ న సంశయః. జాతకర్మ వంటి సంస్కారముల యందు, గర్భాధారణ వంటి శుభకార్యముల యందు, ప్రయాణములలో, వ్యాపారము మొదలైన వాటిలో, యుద్ధంలో, దేవతార్చనలో, అలాగే కష్టములను తొలగించుకొనుటకు మరియు కోరికలను సిద్ధించుకొనుటకు ఎవరైతే గజాననుని పూజిస్తారో వారి సకల కార్యములు నిస్సందేహంగా సిద్ధిస్తాయి. ఈ చివరి శ్లోకాలు ఫలశ్రుతిగా ఆయన గణపతి పూజ వల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తున్నాయి. మనిషి జీవితంలోని ప్రతి దశలోనూ, ప్రతి కార్యంలోనూ, పుట్టుక నుండి వ్యాపారము, ప్రయాణము, యుద్ధం వరకు మరియు కష్ట సమయాలలోనూ కోరికలు నెరవేరడానికి వినాయకుని పూజించడం వల్ల విజయం తథ్యమని భరోసా ఇస్తున్నాయి. ఆయన విఘ్నహర్త మాత్రమే కాదు, కార్యసిద్ధి ప్రదాత కూడా అని ఈ శ్లోకాలు నొక్కి చెబుతున్నాయి. అందుకే సకల శుభకార్యాలకు ముందు విఘ్నేశ్వర పూజ చేయడం ఒక తప్పనిసరి సంప్రదాయంగా మారింది. ధన్యవాదములు.